Bigg Boss season 8లో దుమ్ము దులిపిన నిఖిల్. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం టికెట్ టు ఫినాలే టాస్క్లు అయితే జరుగుతున్నాయి. ఇక ఈ టాస్క్లో భాగంగా బిగ్ బాస్ కాకుండా మొదటిసారి ఎక్స్ కంటెస్టెంట్స్ని హౌస్లోకి తీసుకొచ్చి వారి ద్వారా ఈ టికెట్ టు ఫినాలేని నడిపిస్తున్నారు బిగ్ బాస్. అలా వచ్చిన వీరిద్దరూ ఒక టాస్క్ని పెట్టారు. ఇక ఆ టాస్క్లో వీరు కొంతమందిని సెలెక్ట్ చేశారు. అలా సెలెక్ట్ చేసిన వాళ్ళలో కంటెండర్షిప్ రేస్లో అందరికంటే ముందుగా టాస్క్ని కంప్లీట్ చేసి రోహిణి అయితే టికెట్ టు ఫినాలే కంటెండర్షిప్ని పొందింది. ఇలా ఎక్స్ హౌస్ మేట్స్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఆ టాస్క్లకి సంచాలకగా చేస్తున్న సంగతి కూడా తెలిసిందే. ఇప్పుడు జరుగుతున్న రెండవ టాస్క్లో bigg boss famous love pair అయినటువంటి మానస్ నాగులపల్లి అండ్ ప్రియాంక సింగ్ ఇద్దరు కూడా హౌస్లోకి ఎంటర్ అయ్యారు. అలా వచ్చిన వీరిద్దరూ ఒక టాస్క్ని పెట్టారు. అదే టాస్క్ నెంబర్ 2. ఇక ఈ టాస్క్లో నిఖిల్ విశ్వరూపం చూపించాడు. ఎవరికి డిపాజిట్లు కూడా దక్కకుండా టాస్క్ని చాలా సక్సెస్ఫుల్గా ముగించాడు. టాస్క్లంటే ఇచ్చి పడేసే నిఖిల్ టికెట్ ఫినాలే అంత పెద్ద ఆఫర్ ఇవ్వడంతో ఇక ఆకాశమే హద్దుగా చెలరేగిపోయి ఆడాడు. అలా నిఖిల్ ఈ అవకాశాన్ని చాలా చక్కగా ఉపయోగించుకొని టాస్క్లో అందరికీ చెమటలు పట్టించి కంటెండర్షిప్ని సొంతం చేసుకున్నాడు టికెట్ టు ఫినాలే కోసం. ఇక హౌస్లోకి వచ్చిన మానస్ అండ్ ప్రియాంక ఇద్దరు కూడా నిఖిల్ ఆటని లైవ్లో చూసి బిత్తరపోయి బిల్ల వేసుకున్నారు. అందరూ చెప్తుంటే ఏదో అనుకున్నాలే కానీ లైవ్లో చూస్తేనే అర్థమవుతుంది Nikhil you are a great player అంటూ ప్రియాంక సింగ్ అంటుంది. ఇక మానస్ మాట్లాడుతూ నువ్వు ఛాంపియన్ విరా, నాకు అది ముందే తెలుసు అంటాడు. అలా మొత్తంగా నిఖిల్కైతే ఒక మంచి ఎపిసోడ్ అయితే లోడ్ అవుతుంది ఇవాళ. టికెట్ టు ఫినాలే టికెట్ని పొందడం కోసం నిఖిల్ అయితే కంటెండర్షిప్ని అయితే పొందాడు. మరి ఇలానే పోటీ కనబరుస్తూ ఆ టికెట్ని సొంతం చేసుకుంటాడా, లేక వారికి వీరికి హెల్ప్ చేయాలని స్నేహమేరా జీవితం అంటూ ఎప్పటిలాగే